హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఈరోజు అక్షయతృతీయ కదండి. ఇది ఈవినింగ్ పూజ ఇలా చేసుకున్నానండి నేను. మంచిగా పూజ చేసుకొని గుడికి వెళ్ళాలని చెప్పి ఈవినింగ్ పూట ఈ పూజ చేసి మీకు వ్లాగ్గా పెట్టానండి. అమ్మవారికి ఇలా విరజాజి పూలు కట్టేసి అన్ని చేత్తో నేను మాల కట్టి పెట్టానండి. అమ్మవారికి పెట్టి చక్కగా పచ్చకర్పూరం అదంతా అలంకరించి అమ్మవారి దగ్గర అంతా పచ్చకర్పూరం వేశానండి సువాసనల కోసం. జవ్వాది కూడా మొత్తం మనం కొద్ది కొద్దిగా ఇలా అలంకరణ చేసి జవ్వాది కొంచెం పచ్చకర్పూరం వేసుకొని మంచిగా ధూపం దీపం అమ్మవారికి హారతి ఇచ్చుకొని గుడికి వెళ్ళామండి. వరంగల్లో ఉన్న భద్రకాళి టెంపుల్కి వెళ్ళామండి మేము. ప్రతి సంవత్సరం ఎండాకాలం నేను మామిడి పళ్ళు తీసుకెళ్తానండి అమ్మవారికి తీసుకెళ్తాను కాబట్టి ఈరోజు అక్షయతృతీయ రోజు కాబట్టి నేను మామిడి పళ్ళు పట్టుకెళ్ళానండి. ఈరోజు ఈ ఎండాకాలంలో ఇదే ఫస్ట్ టైం అండి వెళ్ళటం. మా వారిని పాపని తీసుకొని వెళ్ళానండి. మా బాబుని మాత్రం ఇంట్లో ఉంచేసి వెళ్ళానండి. దీపారాధన చేసిపోయాను కదండి, తలుపులు వేయలేము, అందుకని వాడిని ఇంట్లో ఉంచి వెళ్ళామండి. ఇలా అమ్మవారి ముందు దీపం పెట్టానండి. గుడికి వెళ్ళగానే అమ్మవారి ముందు ఇలా దీపాలు పెట్టుకోవచ్చండి. ఇలా దేవుడి చుట్టూ ఒక్క ప్రదక్షిణ వేసామండి. ఎందుకంటే కాలు నొప్పి ఉంటుందండి నాకు, అందుకనే ఎక్కువ వేయలేను, మా వారికి కూడా చేత కాదు. అందుకనే ఒక రౌండ్ ఒక్క ఒక్క ప్రదర్శన చేసుకున్నా చేసుకోవాలి అమ్మవారి దగ్గర అని చెప్పి వేసుకున్నామండి. అమ్మవారికి పువ్వులు పళ్ళు ఇలా తీసుకెళ్ళినవన్నీ ఇలా బేషన్లో పెట్టుకొని అమ్మవారిని చేత్తో పట్టుకెళ్ళండి. అన్నీ ఇలా మొత్తం తీసుకుని ఇది ఆ కవర్ పక్కకు పెట్టేయాలండి. ఎందుకంటే అక్కడ కవర్తో ఇవ్వకూడదు కదండి. అమ్మవారి దగ్గరికి ఇలా తాంబూలంలో పట్టుకెళ్ళానండి. పట్టుకెళ్ళి అమ్మవారికి దర్శనం అయిన తర్వాత అమ్మవారిని ఇలా ఊరేగింపుగా చేస్తున్నారండి. ఈవినింగ్ పూట పండుగలప్పుడు వారం వారం ఇలా చేస్తారండి. కానీ పండగప్పుడు ఇలా మంచిగా ప్రత్యేకంగా చేస్తున్నారండి. కొద్దిగా షూట్ చేసామండి, ఎక్కువగా పర్మిషన్ లేదండి, గుళ్ళో చేయకూడదండి. కొద్దిగా షూట్ చేసి మీకు చూపించానండి. ఇది మీకు ఈ గుడి తెలుసుంటే నిజంగా కామెంట్ చేయండి. ఇది ఎంతమంది వెళ్ళొచ్చారు గుడికి, ఆ రోజు ఎంతమంది వెళ్ళారు? నచ్చినట్టయితే ఈ వ్లాగ్ ఖచ్చితంగా మీరు మాత్రం నాకు కామెంట్లో పెట్టండి. ఈ వరంగల్లో ఉన్న భద్రకాళి అమ్మవారండి చాలా శక్తివంతమైన అమ్మవారండి. నిజంగానండి చెప్తున్నాను, ఎప్పుడైనా ఒక్కసారి వెళ్ళినా చాలా తృప్తిగా ఉంటుందండి. ఆ రోజు ఎందుకంటే వెళ్ళి సాయిబాబా గుడిలో కూడానండి, మేము పక్కనే సాయిబాబా టెంపుల్ ఉంది కదా, అక్కడ కూడా దర్శించుకొని ఒక ఇద్దరికి మాత్రం జ్యూసు ఆ రోజు దానంగా ఏదన్నా ఇవ్వాలి అన్నారు కదండి, అందుకనే ఏదైనా దానం చేద్దామని చెప్పి రెండు జ్యూస్ బాటిళ్ళు తీసుకొని చిన్నవండి సంత్రా జ్యూస్ తీసుకొని ఇద్దరికి దానంగా మా వారి పేరు మీద మా వారి చేత్తో ఇప్పించానండి. ఆయన ఆరోగ్యం బాగుండాలి, మా ఇల్లు బాగుండాలని చెప్పి ఆయన చేత్తో ఇప్పించండి. ఇలా గుడి నుంచి వచ్చిన తర్వాత మేము అక్షయ పాత్ర ప్రిపేర్ చేసుకున్నాను అండి. ఎప్పుడూ చేయలేదండి ఈ పని, కానీ ఈ సంవత్సరం చేసుకున్నానండి. ప్రతి సంవత్సరం ఏదన్నా ఆహ్, బంగారం కొనుక్కునేదండి నేను. బంగారం అంటే ఎక్కువ నా దగ్గర ఏం అంత డబ్బు ఏమి ఎక్కువ లేదు కానండి. ఒక్క కాసు తీసుకుంటానండి. చిన్న కాసు నేను చిన్నదైనా ఒక రెండు వేల రూపాయలదైనా ఒక్కటి తీసుకుంటానండి నేను. నెలకు వంద రూపాయలన్నా, వెయ్యి రూపాయలన్నా పక్కకి దేవుడి హుండీలోనే వేసుకొని పక్కకు పెట్టుకుంటానండి నేను. అలా బంగారం కొనుక్కుంటానండి. కానీ ఈసారి నేను ఉప్పు తెచ్చుకున్నానండి. చక్కగా ఉప్పు తెచ్చుకున్నాను. ఉప్పు తెచ్చుకొని అమ్మవారిని ఇలా అక్షయ పాత్రని మాత్రం నేను దేవుడి దగ్గర ఆ రోజు ప్రిపేర్ చేసుకున్నానండి. ఇలా పసుపు బొట్టు మంచిగా పసుపు పూసానండి. కుండకి పసుపు రాసి, కుంకుమ వేసి మంచిగా అందులో ఏమేమి వేయాలో అన్నీ దగ్గరగా పెట్టుకున్నానండి. కొన్ని మనకి గుర్తుంటేంత వరకు, నాకు గుర్తుంటేంత వరకు ఇంట్లో ఏదైతే ఉన్నాయో అవన్నీ వేసానండి అందులో. ఆ కుండలో మాత్రం ఉప్పు పోసిన తర్వాత ఫస్ట్ పసుపు, కుంకుమ వేసుకోవడం మంచిదండి. ఎందుకంటే కుండను అలంకరించుకోవాలంటండి. ఆ కుండ అక్షయ పాత్ర అని అనుకోని, లక్ష్మీదేవి సమానం అనుకోని, దండం పెట్టుకొని మనసులో మనం ఇలా చెప్పుకొని మంచిగా తమలపాకులు ప్లేట్ పెట్టుకొని కింద మంచిగా తమలపాకులు పెట్టుకున్నానండి. తమలపాకులు పెట్టుకున్న తర్వాత ఆ కుండను పెట్టి అందులో ఉప్పు పోసేసి మంచిగా పసుపు, కుంకుమ, ఆహ్, జవ్వాదు, పచ్చ కర్పూరము, ఆహ్, కొంచెం ముత్యాలు ఉన్నాయండి. ఆ ముత్యాలు కూడా అంటే నాకు భద్రాచలం నుంచి వచ్చాయండి. ఆ ముత్యాల తలంబ్రాలు. ఆ తలంబ్రాలు కొన్ని వస్తే అందులో ముత్యాలు వేసి ఇచ్చారండి. ఆ ముత్యాలు విడిగా తీసి ఇలా అక్షయ పాత్రలో వేసుకున్నానండి. కొంచెం డబ్బు కొద్దిగా మన ఇంట్లో ఎంతుంటే అంత కొద్దిగా తీసి అందులో వేసుకోవాలండి. చిల్లర నాణేలు కూడా, లక్ష్మీ కాయిన్స్ కూడా అన్నీ వేసానండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంట్లో ఉన్నంత వరకు అన్నీ వేసానండి. వేసి దండం పెట్టుకుని ధూపం, దీపం మాత్రం అవసరమండి అక్షయ పాత్రకి. ధూపం, దీపం ఇచ్చుకొని మంచిగా ఇది బీరువాలో పెట్టుకోవాలండి. నెక్స్ట్ డే ముందు మాత్రం మనం ఈవినింగ్ అక్ష అక్షయ తృతీయ రోజు దేవుడి గదిలోనే ఉండాలండి. ఉంచి తర్వాత మరుసటి రోజు తీసి మనం బీరువాలో డబ్బు దాచుకునే చోట పెట్టుకోవాలండి. ఇలా లక్ష్మి ఉంటుందని అంటారండి. అందరూ అనుకుంటున్నారు. అందుకనే నేను చేశానండి. ఇది మంచిదే కదండీ! మంచి పనే కదా! ఇది కూడా ఒక పూజే కదండీ! పూజ కాబట్టే చేశాను నేను. విడివిడిగా వేరే వేరే అయితే నేనేమి చేయనండి. కానీ నాకు దేవుడి అలంకారం గానీ, పూజ కానీ ఇల్లంటే చాలా ఇష్టమండి నాకు. అందుకే ఇలాంటి పనులు చేసుకుంటూ ఉంటానండి నేను. ఇది ఇది ఏమి తప్పు కాదని అనిపించి మా వారు కూడా సరే అందరూ పెట్టుకుంటున్నారు కదా! నువ్వు కూడా పెట్టుకో అమ్మా అని అంటేనే పెట్టుకున్నానండి. ఆహ్, కొత్తగా ఏది మొదలు పెట్టకూడదండి అడ్డగోలుగా అనుకుంటానండి. కానీ ఇది మాత్రం మంచి పనే అని చేసుకున్నానండి. ఇలా మ- మంచిగా అలంకరించుకుంటే అమ్మవారిని ఆ రోజు మనం అక్షయ తృతీయ రోజు ఎంత పూజ చేసుకొని అమ్మవారిని ఎంత అలంకారం చేసుకుంటే అంత మంచిదంటారండి. మనం అక్షయ తృతీయకు మీరు ఎలా చేసుకున్నారు? మీ ఇంట్లో పండగని ఎలా జరుపుకున్నారో నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. మీరు ఎలాగైనా మంచిగానే అందరికీ ఆడవాళ్ళకి ఇష్టమైన పండుగ కదండీ ఇది. అందరూ బంగారం, వెండి కొనుక్కుంటారండి. ఉన్నవాళ్ళు కొనుక్కుంటారు. లేని వాళ్ళు ఇలా ప్రిపేర్ చేసుకుంటారు. ఏదైనా సరే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. Thank.